నమస్తే K twenty four news. నల్లగొండలోని మహాత్మా గాంధీ యూనివర్సిటీని టీఆర్పీ పార్టీ అధినేత పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మంగళవారం సందర్శించారు. యూనివర్సిటీ విద్యార్థులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మెస్ సమస్యలపై విద్యార్థులు ఫిర్యాదు చేయగా వాటి పరిష్కారానికి తన వంతు సహాయం చేస్తానని తీన్మార్ మల్లన్న హామీ ఇచ్చారు.
ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నారు? నా మన దగ్గర ట్వంటీ టూ కోర్సులు ఉన్నాయి. పది కోర్సులు మాత్రం సెల్ఫ్ ఫైనాన్స్, పన్నెండు కోర్సులు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు. మనకి ఇప్పుడు ఎగ్జామ్లో బీటెక్ తీసుకుంటే బీటెక్లో మూడు వేలు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు ఉన్నాయి. ఒక్కొక్కటి యాభై ఐదు వేలు ఫీజు. గవర్నమెంట్ ఇచ్చేది only twenty seven to thirty thousand reimbursement ఇస్తుంది. పైన ఉన్న ఎక్సెస్ అమౌంట్ మొత్తం మనం పే చేయాలి. దాన్ని పే చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే గవర్నమెంట్ యూనివర్సిటీలో సీట్ వచ్చినా కూడా ఫీజు పే చేయాలి. ఇక్కడ ఏం చేస్తాడు వీసీ కానీ రిజిస్టర్ కానీ సర్క్యులర్స్ పంపుతారు. ఎవరైతే స్కాలర్షిప్ హోల్డర్స్ ఉంటారో మీరు మొత్తం ఫీజు కడితేనే మీకు ఎగ్జామ్కి అలౌట్ చేస్తా అంటాడు.